యావత్ భారతదేశానికే గర్వకారణంగా నిలిచిన బాలీవుడ్ స్టార్ హీరో ధర్మేంద్ర తన 89 ఏళ్ల వయసులో కన్నుమూసిన వైనం ఇప్పుడు యావత్ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, యావత్ భారతదేశానికి చెందిన ఎందరో సినిమా ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్లు, ముఖ్యంగా ఆయన అభిమానులు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, ఇంకొంతమంది అయితే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా, హీ మ్యాన్గా, అంతేకాకుండా యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే విలక్షణమైన నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న ధర్మేంద్ర గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. సినిమా ఇండస్ట్రీకి హీ మ్యాన్గా, ముఖ్యంగా స్టార్ హీరోగా మనందరికీ సుపరిచితుడే అయినప్పటికీ, మరి అలాంటి ధర్మేంద్ర గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆయన మొదటి భార్య ఎవరో, ఏం చేస్తుందో తెలుసా అంటూ ఆయన పోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన విషయం ఇప్పుడు అందరినీ నోరెళ్ళబెట్టేలా చేసింది. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే 1960 నుంచి 80 వరకు స్టార్ హీరోగా ఇండస్ట్రీని షేక్ చేయడం మాత్రమే కాదు, 300కు పైగా సినిమాల్లో హీరోగా మరియు కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా విభిన్నమైన సినిమాలు 1960 నుంచి 80 వరకు బాలీవుడ్ చరిత్రను తిరగరాసిన ఘనత అయినది. అలాంటి ధర్మేంద్ర ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా పంజాబ్లోని ఓ పల్లెటూరు నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో ముంబైకి అడుగుపెట్టాడు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే హీరో ధర్మేంద్ర సినిమా రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందే ఇతడికి పెళ్ళి అవడం జరిగింది. అవునండి, తన 19 ఏళ్ల వయసులోనే, అంటే 1954వ సంవత్సరంలోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నాడు. హీరో ధర్మేంద్ర పెళ్లి చేసుకున్న అతడి మొదటి భార్య పేరు ప్రకాష్ కౌర్. ఈమె ఒక పంజాబీ యువతి. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి. నిజానికి సినిమా రంగంలోకి అడుగు పెడతాను అంటే భర్తని సపోర్ట్ చేస్తూ వచ్చింది ప్రకాష్ కౌర్. అలా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి సక్సెస్ని సాధించడం వెనుక మొదటి వ్యక్తి ఆయన మొదటి భార్యనట ప్రకాష్ కౌర్. అలా ప్రకాష్ కౌర్ని పెళ్లి చేసుకున్న తర్వాత ధర్మేంద్రకి నలుగురు పిల్లలు కలిగారు. ఇక ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. కొడుకులు మనకు తెలుసు, బాలీవుడ్ హీరోలైన సన్నీ డియోల్, బాబీ డియోల్. ఇక ఇద్దరు కూతుళ్ళు విజేత, అజితా డియోల్. ఇదిలా ఉంటే ధర్మేంద్ర బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోగా వరుస సినిమాలతో, హ్యూజ్ స్టార్డంతో, ఫ్యాన్ ఫాలోయింగ్తో ఇండస్ట్రీని షేక్ చేస్తున్న నేపథ్యంలోనే తనతో పాటు కలిసి నటించిన హీరోయిన్ హేమామాలినితో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే అప్పటికే పెళ్ళయి ఓ నలుగురు పిల్ల తండ్రి అయినప్పటికీ ఇలా తాను ఒక హీరోయిన్ని ప్రేమించానని, ఆవిడని పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు ధర్మేంద్ర మొదటి భార్య ప్రకాష్ కౌర్ వద్దని చెప్పలేదట, అడ్డుపడలేదట.
పైగా పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆయన తన మొదటి భార్యకి విడాకులు కూడా ఇవ్వలేదట. మొదటి భార్యతోనూ అంతేకాకుండా హేమామాలినితోనూ చివరి రోజు వరకు గడపడం జరిగింది. హేమామాలిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి ఇద్దరు కూతుళ్ళు, ఈషా డియోల్ మరియు అహానా డియోల్. ఇదిలా ఉంటే ధర్మేంద్ర గారి మొదటి భార్య మాత్రం భర్త అంటే అభిమానం, ప్రేమట. ఒకానొక సందర్భంలో ఆవిడ మాట్లాడుకొస్తూ తన భర్త అంటే తనకి ఎంతో అభిమానం, గౌరవం, ప్రేమ అని, హస్బెండ్గా ఆయన చేసిన పని అంటే నేనుండగానే రెండో పెళ్లి చేసుకోవడం నాకు నచ్చలేదేమో, కానీ తండ్రిగా మాత్రం ఆయన చాలా సక్సెస్ సాధించాడు. తండ్రిగా ఓ స్టార్ హీరోగా ముఖ్యంగా నా పిల్లల్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదని, టైం దొరికినప్పుడల్లా పిల్లలతోనే టైం స్పెండ్ చేయడం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఏ కష్టము నష్టము లేకుండా పెంచాడని, అలా చూసుకున్నట్లయితే ఆయన ఒక తండ్రిగా ఓ స్టార్ హీరోగా సక్సెస్ఫుల్ పర్సన్ అని చెప్పింది. పైగా ఇలా హేమామాలిని పెళ్లి చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదా అంటే ఆమె కూడా హేమామాలిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నిజం చెప్పాలంటే అలాంటి స్టార్ హీరోయిన్ని చూస్తే నా భర్త ఏంటి, ఏ హీరో అయినా మనసు కరగాల్సిందే. నిజం చెప్పాలి అంటే అందరూ నా భర్త రెండో పెళ్లి చేసుకున్నారని అంటారు, కానీ ఈ సినిమా రంగంలో ఎంతమంది హీరోలు చెప్పకుండా ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్లు, అంతేకాకుండా రెండు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు. అలాంటి వారితో పోల్చుకుంటే నా భర్త చాలా గొప్పవాడు అంటూ, పైగా తనకున్న విషయాన్ని బాహాటంగా తన దగ్గర దాచకుండా తనతో చెప్పే పెళ్లి చేసుకున్నాడని, అలా పెళ్ళైన తర్వాత కూడా తన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, తన పిల్లల విషయంలో కావచ్చు, ఎలాంటి లోటు రాకుండా ముందు ఎలా ఉండేవాడో అంతే ప్రేమను పంచుతూ వచ్చాడు అంటూ ధర్మేంద్ర భార్య అయిన ప్రకాష్ కౌర్ కూడా ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకురావడం జరిగింది. పైగా హేమామాలిని మీద తనకి ఎలాంటి కోపము లేదని, తనకు నచ్చిన పని తను చేసిందని, అలాంటి విషయంలో తన మీద తనకి ఎప్పుడూ కోపం కానీ ద్వేషం కానీ లేదు అంటూ చెప్పుకొచ్చింది. మరి ధర్మేంద్ర గారు కూడా ఇలా పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన చివరి రోజు వరకు ఆయన రెండు కుటుంబాలని ఎంతో ప్రేమగా చూసుకున్నారట. తన మొదటి భార్య ప్రకాష్ కౌర్తోను తన ఇద్దరు కొడుకులు కూతుళ్లతో సమయం గడపడం మాత్రమే కాదు, తన రెండో భార్య స్టార్ హీరోయిన్ అనే హేమామాలినితోనూ తన ఇద్దరు కూతుళ్లతోనూ సమయం గడిపేవాడట. అలా చివరి రోజు వరకు రెండు కుటుంబాలని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తూ రావడం జరిగిందని, అలా తన ఇద్దరి భార్యలకి ఎలాంటి అన్యాయము చేయలేదని చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో గర్వించదగ్గ నటుడిగా అలరించిన ధర్మేంద్ర గారు పోయిన తర్వాత ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ధర్మేంద్ర మొదటి భార్య గురించి వెలుగులోకి వచ్చిన ఈ షాకింగ్ నిజం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.